Abhiruchi, మీ Abhiruchi.
Dondakaya Avakaya కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ ముక్కలు 1 కప్పు, కారం తగినంత, నువ్వుల పొడి అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు కొద్దిగా, ఆవు పొడి 1 టీ స్పూన్, మెంతి పొడి అర టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, ఎండుమిరపకాయ గింజలు 1 టీ స్పూన్, నిమ్మకాయ 1, నూనె అరకప్పు. రాధిక గారు, ఆవకాయ స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దామండి.
ఫస్ట్ ఏం చేయాలి దీనికి మనం?
దొండకాయ ముక్కలు తీసుకోవాలండి ఒక బౌల్లోకి. దొండకాయ ముక్కల్లోకి కారం వేసుకోవాలండి,
సరిపడా ఉప్ప,
సరిపడా ఉప్పు, తర్వాత నువ్వుల పొడి,
ఆవాలా,
కొద్దిగా ఆవ పొడి, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి
ఓకే. సో జీలకర్ర కూడా వేయించి పొడి చేసుకోవాలి.
వేయించి ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు తర్వాత ఏంటండి
వీటికి తాలింపు పెట్టేసుకోవడం అండి. తాలింపు గింజలు వేయాలండి.
ఇవేంటి ఊరికే
ఇవి ఎండు మిరపకాయల గింజలండి. ఆవకాయలో స్పెషల్గా వేస్తారు వీటిని. నెక్స్ట్ ఆవాలు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
చాలా ఇంత కొంచెం.
చాలండి.
ఓకే ఓకే,
తాలింపు వేగాక కాస్త మెంతి పొడి వేసుకోవాలండి.
ఇలా ఓకే ఓకే, ఆఫ్ చేసేనా?
తాలింపులో వేస్తే స్మెల్ బాగా వస్తుంది. ఆఫ్ చేసేయండి.
ఓకే
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి.
ఓకే. సో ఇప్పుడు ఇంక ఇది కలిపేసుకోవటమేనా?
అవునండి, కొంచెం చల్లారాక దీంట్లో వేసి కలిపేసుకోవాలి.
ఓ
వేడిదే వేసుకొని కలుపుకోకూడదు. ఒక స్పూన్ నిమ్మరసం అండి, దీంట్లో వేసి కలిపేసుకోవాలి.
అదే దాంట్లో వేసి కలిపే. ఓకే. సో ఇంకా ఫైనల్గా ఇలా పోపు పెట్టేసుకుంటే ఆవకాయ రెడీ అనమాట.
దొండకాయ పచ్చడి ఆవకాయ రెడీ. రెడీ.
ఓకే
Dondakaya Avakaya రెడీ అయిందండి.
ఓకే
ప్లేట్లోకి తీసుకుందాం.
ఓకే. చూసారు కదండి, ఫైనల్ గా దొండకాయ ఆవకాయ కూడా రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.